అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి రేపటి రోజున అనగా నవంబర్ పద్నాలుగు గురువారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో సంభవించే సంఘటనలు ఎటువంటివి, వారు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, మొత్తం అయితే క్షుణ్ణంగా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే మన వీడియో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా అయితే మీకు అంతా క్షుణ్ణంగా అయితే అర్థమవుతుంది. ఇక అంతకంటే ముందుగా ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం అయిపోయింది. ఎన్నో చోట్ల తిరిగి మీరు విసిగి చెంది ఉంటారు. చివరగా ఈ ఒక్క ప్రయత్నం చేయండి. శ్రీ సాయి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ రాజు గారు. సంప్రదించవలసిన phone number six three double zero double four six zero four one. Shri స్త్రీ పురుష వశీకరణ పూర్తిగా అయితే హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. మీ ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికైతే ఒకే ఒక్క ఫోన్ కాల్ ద్వారా వెంటనే అయితే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలైనా కానీ ఎటువంటి సమస్యలైనా కానీ రోజులలోనే పరిష్కారం లభించబడును. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఈ గురువు గారి వల్ల ఎంతోమంది లబ్ధి పొంది ఉన్నారు. ఇంకా వివరాల్లోకి వెళ్తే గనక ఈ రాశి వారు ఎక్కడ ఉంటే అక్కడ కలుసుబాటు వ్యక్తులనైతే చెప్పుకోవచ్చు. వీరు ఇంట్లో పిల్లల రూపంలో ఉండొచ్చు, లేదా పెద్దల రూపంలో ఉండొచ్చు, భార్య రూపంలో, ఇలా ఏ రూపంలో ఉన్నా కూడా వీరు ఇంట్లో తిరుగుతూ ఉంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవియే ఇంట్లో తిరుగుతున్నట్లు అవతల వ్యక్తి కనిపిస్తూ ఉంటుంది. అంత కలుసుబాటు ఉన్న వ్యక్తులనైతే చెప్పుకోవచ్చు. ఇక వీరు ఎక్కడుంటే అక్కడ ఎంతగా కలుసుబాటు ఉంటుందంటే ఇంటికి అంతగా కలుసుబాటు ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క, గురువుల యొక్క మంచి ప్రేలు పరిస్థితులు అయితే వీరు అలాగే మంచి సక్సెస్ అనేది వీరు అంటే ఎప్పుడు ఉంటుంది. వీరు గౌరవ మర్యాదలకి, పేరు ప్రతిష్టలకి పెట్టింది పేరుగా ఉంటారు. అసలు ఏమీ లేనటువంటి పేదవారు కూడా కుబేర్లుగా, కోటీశ్వరులుగా మారేటువంటి అవకాశం అనేది రేపటి రోజున ఈ రాశి వారికి కలగబోతుంది. ఇంత అదృష్టం, ఇంత ఐశ్వర్యం వీరి చుట్టూ ఉన్నప్పుడు ఎందుకు ఇన్ని సమస్యలు, ఎందుకు ఇన్ని కష్టాలు అనుకుంటే గనక ఈ రాశి వారందరూ ఒకే సమస్యలతో, ఒకే బాధలతో ఎవరూ ఉండరు కదండి. రకరకాలుగా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య వెంటాడుతూ వేటాడుతూ ఉంటుంది. ఉన్న వారి పరిస్థితిని బట్టి, అలాగే వారు చేసుకున్నటువంటి పాపపుణ్యాల కర్మఫలాలను బట్టి ఈ రాశి వారు కొంతమంది పేదరికంతో మగ్గిపోతూ ఉంటే, మరి కొంతమంది ఆర్థిక స్తోమత లేక, కొంతమంది ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నప్పటికి కూడా మానసిక ప్రశాంతత లేకుండా ఉండేటువంటి వారు, మరి కొంతమంది ఇలా రకరకాలుగా కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. వీరి యొక్క మనస్తత్వ కష్టాన్ని నమ్ముకున్న వారు గొప్పవారు. అలాగే ఏదైనా కానీ మాకు ఉందిలే అని చెప్పేసి వీరు విర్రవీగరు. అలాగే అహంకారం చూపించరు. ఎక్కడా కూడా ఎక్కడ ఎలా ఉండాలని వారి అన్నీ తెలిసిన వారి వ్యక్తులైతే అని అనుకోవచ్చు. కొంతమంది మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, కొంతమంది పేదవాళ్ళు కూడా ఉంటారు.
కానీ ఈ రోజున ఈ రాశి వారు ఏమీ లేని స్థితిలో ఉన్నప్పటికీ కూడాను ఖచ్చితంగా వీరి యొక్క జీవితం అనేది ఒక మలుపు తిరగబోతుందని అయితే చెప్పుకోవచ్చు. వీరు చేయవలసిన పరిహారాలు, ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల వీరి జీవితంలో అదృష్టం కలిసిబాటు ఉంటుందైతే తెలుసుకుందాం. అలాగే ఈ రాశివారు ఉన్నత స్థాయిలో మాత్రం తప్పకుండా ఎదుగుతారు. అయితే ఇది మాత్రం వీరికి రాసి పెట్టుకోదగ్గ విషయం అని అయితే చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం వీరిపై నిండుగా ఉందని అయితే చెప్పుకోవచ్చు. మీరు ఈ దైవాన్ని బాగా గట్టిగా నమ్మినటువంటి వ్యక్తులని కూడా చెప్పుకోవచ్చు. అయితే చేతనైనంత వరకు దైవానికి దగ్గరగా ఉంటారు. అలాగే భగవంతునికి పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇళ్లలో అవ్వచ్చు, వ్యాపార స్థలాల్లో అవ్వచ్చు, లేదా మనసులో అయినా అవ్వచ్చు, దైవనామస్మరణ చేసుకుంటూ ఇవాళ దైవానికైతే సంబంధించినట్టు ప్రతి ఒక్క విషయాన్ని కూడా అన్ని నియమాలను ఖచ్చితంగా పాటిస్తూ ఉంటే, అలాగే దేవాలయాన్ని సందర్శిస్తూ ఉంటే వీరికి అవకాశం కుదిరినప్పుడల్లా కుదుర్చుకుని మరి ప్రత్యేకమైనటువంటి కొన్ని కొన్ని రోజుల్లో దేవాలయాలకు వెళ్తూ ఉండాలి. వెళ్ళినటువంటి ఇప్పుడు అవకాశాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. అలాంటి దగ్గర వీరు ఎప్పటికీ కూడా భగవంతునికి శరణు వేడుకుంటూ ఉంటారు. కనుక ఈ రాశివారు ఇవాళ మనము ఉన్నామంటే దానికి కారణం ఆ భగవంతుడని చెప్పి ప్రతిసారి కూడా భగవంతుని నమ్ముకొని ఏ పనినైనా మొదలు పెడుతూ ఉంటారు. ఇక జీవితంలో ఒక మంచి పట్టుదల, ఆశ కలిగినటువంటి వ్యక్తులు చాలా తెలివైన వారు. అయితే వీరి యొక్క జీవితంలో ఈ రోజున ప్రత్యేకమైనటువంటి వ్యక్తి ద్వారా, అది కూడా వీరి దగ్గర వ్యక్తుల ద్వారా అయితే వీరు అదృష్టాన్ని రాబట్టుకోబోతున్నారు. అయితే వీరికి యుక్త వయసున్నప్పటి గురించి కూడా కొంతమంది వ్యక్తుల ద్వారా వీరి జీవితంలో ప్రవేశించడం జరుగుతుంది. కొంతమంది అయితే చదువులు పూర్తయి లైఫ్ స్టార్ట్ చేద్దామని చెప్పుకొని యుక్త వయసు నుంచి చూస్తూ ఉంటారు. వీరికి కొంతమంది వ్యక్తులతో పరిచయం అనేది ఏర్పడుతుంది. అంటే ఈ రాశివారు చూడడానికి చాలా చక్కగా ఆకర్షణీయంగా ఉంటారు. అంటే అటు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ముందు వీరిని ఎవరైనా సరే చూస్తే వీళ్ళని చూస్తుండగానే చూస్తూ ఉండాలనిపిస్తూ ఉంటారు. మనసులో ఎవరికైనా కానీ అలా అనిపిస్తుంది. మనసును కూడా ఆకర్షించేటువంటి గొప్ప అందం, ఆకర్షణ కలగా కలవారైతే ఈ రాశివారు మాట తీరు కూడా ఎదుటి వాళ్ళని ఇట్టే ఆకర్షించేలాగా ఉంటుంది. ఇక వీరిని చూస్తే రెప్ప తిప్పుకోలేనంత అందంగా ఉంటారు. కనుచూపు కూడా తిప్పుకోలేరు. వీరు చాలా అందంగా కూడా ముస్తాబవుతూ ఉంటారు. అలాగే వీరు ఎదుటి వాళ్ళని చూసి కుళ్ళుకుంటూ ఉంటారు. చక్కని రూపలావణ్యం కూడా కూడా కలిగి ఉంటారు. ఈ రాశివారు అంత అందంగా ఉండడం అనేది ఒక వ్యక్తి కంట్లో పడ్డం అనేది జరిగింది. అది కూడా వారు మీ దగ్గర వ్యక్తులే. ఎలాగైనా కానీ మిమ్మల్ని అటు ఆ వ్యక్తి ఇంకా ఎక్కువగా నచ్చాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే ఆ వ్యక్తి ఒకానొక సందర్భంలో వీరిని చూడడం అనేది కూడా జరిగింది. ఇక చూసిన దగ్గర నుండి వీరిని మర్చిపోలేక ఎలాగైనా వీరితో పరిచయం ఏర్పరచుకోవాలని, మాట్లాడాలని చెప్పేసి చాలా రకాలుగా ఆ వ్యక్తి ప్రయత్నించడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈరోజు మిమ్మల్ని ఆ మీ దగ్గరగా ఉన్న వ్యక్తి అయితే మీకు పరిచయం అయి ఉంటారో, అంతకుముందు పరిచయమైనటువంటి వ్యక్తులైనా కావచ్చు, వారి ద్వారా అయితే మీరు మనసులో ఉన్నటువంటి ఒక మాటను ఈరోజు మీరు విని ఉండవచ్చు. అది ప్రేమ బంధం కావచ్చు, స్నేహ బంధం కావచ్చు, లేదంటే జీవితంలో ఒక ముఖ్యమైన బంధమైనా కావచ్చు. కానీ వారు ఈరోజు మిమ్మల్ని కలిగించబోతున్నారని అయితే చెప్పుకోవచ్చు. మీరు జీవితంలో చాలా రోజుల నుంచి ఒక మంచి స్థాయికి రావాలని అయితే చెప్పి చాలా కలలు కన్నటువంటి వారికి కూడా ఈరోజు ఉద్యోగ అవకాశాలు కానీ, లేదా ఉద్యోగంలో ఇంతకు ముందే ఉన్న వాళ్ళకు కూడా మంచి అవకాశాలు రావడం కూడా జరుగుతుంది. అలాగే మీలో కొంతమంది వ్యక్తులు చాలా రోజుల నుండి మాట్లాడకుండా మీకు దూరమైనటువంటి వ్యక్తులు కూడా మీతో మాట్లాడే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఆ వ్యక్తి మీతో మరలా మాట్లాడడం అనేది మీ కలలో కూడా ఊహించినటువంటి విషయంగా అయితే మారబోతుంది. ఈరోజు మీకు అలా అనిపిస్తుంది. వారు మీతో మాట్లాడడం వల్ల మనసు చాలా ప్రశాంతంగా తేలిగ్గా ఉంటుంది. అలా వారితో మీకు కలిసి చాలా విషయాలు కూడా పంచుకోబోతున్నారు. అలాగే నూతన వ్యక్తుల యొక్క పరిచయం ఏర్పడుతుంది. గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి అప్పుల బాధలు కూడా మొత్తం తీరిపోతాయి, కొంత తగ్గుముఖం కూడా పడతాయి. అలాగే మీరు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ వస్తున్నారు. ఆ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం అయితే మీరు చవిచూస్తారు. అలాగే ఈరోజు ఒక కరెక్ట్ వ్యక్తి అయితే, ఒక కరెక్ట్ పర్సన్ అయితే మీ చుట్టూ ఉండి మీకు అన్ని విధాలుగా అయితే సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాడు. మీ వారికి నచ్చిన సలహాలు మీకు ఇవ్వడం ద్వారా, ఆ సలహాలు మీకు నచ్చడం ద్వారా ఏ పనిలోనైనా కానీ విజయం అనేది సాధిస్తూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఈరోజు చాలా గొప్ప లాభాలను గడించబోతున్నారు. ఈ రోజున మీరు ధనలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. అమ్మ అమ్మవారి ఆరాధన, అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు చేసుకోండి. అమ్మవారికి కుంకుమ అర్చన చేయండి. అలాగే ఈ రోజున అమ్మవారికి పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించండి. ధనలక్ష్మీదేవి యొక్క నామాన్ని ఈరోజు మీరు పఠించడం ద్వారా, అలాగే బయటకు వెళ్లే ముందు అమ్మవారి నామస్మరణం చేసి వెళ్ళడం ద్వారా మీకు ఈరోజు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా విజయాన్ని తెచ్చిపెట్టేలాగా ఉంటాయి. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా మీ యొక్క జీవిత భాగస్వామి నుండి ఏదైనా మీకు కావాల్సినటువంటి సలహాలను, సూచనలను, అలాగే మీకు సంబంధించినటువంటి విషయాలను, ఏదైనా ఒక మానసికపరమైనటువంటి ఒత్తిడికి గురవుతున్న విషయాలను ఆమెతో పంచుకోవడం ద్వారా మీరు తీసుకున్నటువంటి సలహాలన్నీ కూడా ఈరోజు మీకు మనశ్శాంతిని అయితే కలిగిస్తాయి. ఈరోజు తప్పు చేయకుండా కూడా శిక్ష అనుభవించేటటువంటి ఒక నింద అనేది మీకు కలగబోతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండడం అయితే ఏ తప్పు చేయకుండా కూడా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని తప్పు చేశారనేటువంటి నింద మీ మీద పడవచ్చు. అది మీ కార్యాలయంలో కావచ్చు, మీ ఇరుగు పొరుగు కావచ్చు, మీ కుటుంబ సభ్యుల్లో కావచ్చు. తప్పు చేయని తప్పుకైతే మీరు శిక్షణ అనుభవించబోయే అవకాశాలు లేకపోలేదు. కాబట్టి ఈ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగే ప్రతిదీ కూడా కళ్ళతో చూస్తుంది, చెవులతో విన్నది ప్రతిదీ నిజం కాదని అయితే మీరు అనుకుని ఎదుటి మనిషి యొక్క మనస్తత్వాన్ని, వారి యొక్క మెంటాలిటీని మీరు గమనించుకొని అయితే తన కోపాన్ని తగ్గించుకొని మీరు అయితే నడుచుకోవాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి వ్యక్తులు వేరే విధంగా అయితే మీరే కాపాడుకోవాలి. ఎందుకంటే మీరు ఎక్కువ బరువు బాధ్యతలు మోస్తున్నారు, కుటుంబం అంటే ప్రాణం ఇస్తున్నారు. అటువంటి కుటుంబంలో కలహాలను సృష్టించాలని చెప్పి కొంతమంది వ్యక్తులు రకరకాలుగా లేనిపోని విషయాలు చెప్తూ మిమ్మల్ని ఏదో ఒక విధంగా కొంచెం బాధ పెట్టాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్న వ్యక్తులైతే మీకు కొంచెం దూరంగా ఉండాలి. ఆ వ్యక్తులు ఈరోజు మీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మాటలను కూడా గౌరవిస్తారు. అలాగే సోదర సోదరిమణుల వర్గం అయితే ఏదైతే ఉందో మీకు గతంలో ఎదురైనటువంటి చిన్నపాటి లోపాలు కానీ అవి కూడా ఈరోజు సరిచేసుకోబోతున్నారు, బంధాన్ని నిలబెట్టుకోబోతున్నారు, ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. ఈ రాశి వారికి ఒక అదృష్టం ఏంటంటే కనుక ఈరోజు మీకు దేని గురించి అయితే మీరు ఆ పని అనుకుంటున్నారో ఆ పని అయితే విజయవంతంగా పూర్తవుతుంది. పనిలో కూడా మీరు కొంత నెంబర్ వన్ స్థాయికి అయితే వెళ్ళబోతున్నారు. మీకు ప్రతి దాంట్లో లాభాలు కనిపించడం అనేది జరుగుతుంది. అలాగే తిరిగి మరలా మీరు కొత్త జీవితాన్ని అయితే మొదలు పెట్టబోతున్నారు. కొద్ది రోజుల్లోనే మరింత అదృష్టం అయితే మీకు కలగబోతుంది. మీ మంచితనమే మిమ్మల్ని కాపాడబోతుంది. ఈ విషయాన్ని తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే దైవాన్ని పూర్తిగా నమ్మేటువంటి వ్యక్తులకి దైవం ఎప్పుడూ కూడా తోడు ఉంటుందని మర్చిపోవద్దు. ఈ రాశివారు ఎప్పుడూ తృప్తిగా మనశ్శాంతిగా ఉన్న దాంట్లో సంతోషంగా బతకాలని అయితే చూస్తూ ఉంటారు. ఇది కొనాలి అది కొనాలి అని చెప్పి ఎప్పుడు అనుకోరు. ఉన్న దాంట్లోనే చాలా తృప్తిగా జీవిస్తూ ఉంటారు. కాబట్టి మీకు చాలా అంటే చాలా మనశ్శాంతి, మీకు చాలా ఓర్పు సహనం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. ప్రతి క్షణాన్ని మీరు ఆనందంగా గడపగలిగేటువంటి తెలివి అయితే మీలో ఎక్కువగా ఉంది. ఆ తెలివి మీకు సొంతం అని చెప్పుకోవచ్చు. ఎంతోమంది ఉంటారు, అందరూ కూడా జీవితాన్ని ఆనందంగా గడపలేరు. అలాగే మీరు మాత్రం లైఫ్ను చాలా ఆనందభరితంగా అయితే గడుపుతూ ఉంటారు. మీరు ఎక్కువ మంది ఎవరైనా కానీ ఈ రోజున మీ దగ్గరగా మిమ్మల్ని నమ్మించి మోసం చేసేటువంటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారిని పసి మీరే గమనించి పసికట్టి వారికి దూరంగా ఉండడం ద్వారా మీ జీవితం అయితే ఆనందభరితం అవుతుంది. చూసాం కదండి కన్యా రాశి వారికి రేపటి రోజున ఎటువంటి సమస్యలు రాబోతున్నాయి, ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి పరిష్కారం చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.